అందరికీ నమస్కారం. నా పేరు శ్రీదేవి. నేను Sales with Sudheer sir batch 6లో join అయ్యాను. 13 days journey complete చేసుకున్నాను. నా జర్నీ గురించి, సార్ చెప్పిన క్లాసెస్ గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. Sales with Sudheer sir sales గురించి స్టార్ట్ చేసిన ఫస్ట్ డే మాది 8th September 2025, 8th సెప్టెంబర్లో స్టార్ట్ అయింది. స్టార్టింగ్ డేనే మాకు మళ్ళీ నామకరణం చేయడం జరిగింది. తల్లిదండ్రులు పెట్టిన పేరు కాకుండా మాకు ఇక్కడ ఏంటంటే మా అభివృద్ధి దశగా మాకు నామకరణం చేయడం జరిగింది. దానికి నేను నా పేరుకి సెన్సేషన్ శ్రీదేవి అనేది నామకరణం జరిగింది. అంటే నేను నా ప్రతిభతో నేను ఒక గొప్ప స్థాయికి వెళ్ళి ఒక సెన్సేషన్ని క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో సెన్సేషన్ శ్రీదేవి అనేది నామకరణం జరిగింది. తర్వాత Sales With Sudheer sir తో జర్నీ అనేది సేల్స్ గురించి విషయానికి వస్తే కనుక ఆయన తీసుకున్న క్లాసులు వన్ మ్యాన్ ఆర్మీ అంటారు కదా, అలాగా ప్రతిరోజు ఆయన చెప్పే విధానం, ఆ ఫ్లో అనేది ఎలా ఉంది అని అంటే ఎక్కడా కూడా బ్రేక్ అవ్వలేదు. ఎవరిని కూడా హర్ట్ చేసే విధానంగా కాకుండా, అంటే ఏ కొంచెం కూడా ఆయన వాయిస్లో చేంజ్ అనేది మేము 13 days జర్నీలో ఎక్కడా చూడలేదు. ఒకటే విధానం, కూల్ మెంటాలిటీతో మమ్మల్ని అందరినీ ఎంగేజ్ చేస్తూ మాకు ప్రతి ఒక్క పాయింట్ మైండ్లోకి వెళ్ళిపోయే విధంగా, గుర్తుండిపోయే విధంగా ఆయన చెప్పే విధానం అనేది అల్టిమేట్ అని చెప్పచ్చు. నిజంగా నేను నా మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ఇక్కడ నేను ఏదో బలవంతాన చెప్పాలనో లేకపోతే మెప్పు కోసమో చెప్పే మాటలు మాత్రం కాదు. నా మనస్ఫూర్తిగా నాకు అనిపించిన జర్నీలో నాకు అనిపించిన నా అభిప్రాయాన్ని మాత్రమే నేను పంచుకోవాలనుకుంటున్నాను. ఇందులో సార్తో జర్నీ అనేది నిజంగా అండి, ఎట్లా అంటే ఆయన చెప్పే విధానంలో కూడా తండ్రి పిల్లల్ని ఎలా అయితే బాధ్యతగా నేర్పిస్తారో, పిల్లల్ని ఎలా అయితే చూస్తారో అదే విధానంలో మమ్మల్ని అందరినీ కూడా ఒక తండ్రి తీసుకున్న బాధ్యతలాగా మమ్మల్ని ఈ 13 days జర్నీలో ఆ కంప్లీట్ సిలబస్ ఏదైతే ఉందో కంప్లీట్ మాకు ఆ సిలబస్ అంతా కూడా మమ్మల్ని అర్థమయ్యే విధంగా ప్రాక్టికాలిటీతో కూడా మమ్మల్ని మాకు నేర్పించడం జరిగింది. నేను ఇలా చెప్పుకోవడం అనేది నాకు నిజంగా అసలు నాకు ఎంత సాటిస్ఫాక్షన్ లేకపోతే నేను ఇలా మాట్లాడగలుగుతానా అని నాకు అనిపిస్తుంది. నాకు కంప్లీట్ సాటిస్ఫాక్షన్ నాకు అనిపించింది. అంటే ఏంటంటే సేల్స్లో ఎంతోమంది ఎన్నో అభివృద్ధి స్థాయికి వెళ్ళుండొచ్చు, గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళుండొచ్చు. కానీ దీంట్లో టెక్నిక్స్ నేర్చుకుంటే కనుక ఆ టైం పీరియడ్ని చాలా తక్కువ టైంలో మనము గొప్ప స్థాయికి చేరుకోవచ్చు అనేది నాకు ఇక్కడ అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు కష్టపడతారు. కష్టపడే దాంట్లో కూడా ఒక వే ఉంటుంది కదా. అంటే మనము ఎలా అయితే ఎంత స్మార్ట్ వేలో చేసుకుంటే మనము అచీవ్ అవ్వచ్చు, ఆ గోల్కి అచీవ్ అవ్వచ్చు అనే విధానాన్ని సార్ ఎంత బాగా చెప్పారంటే మాకు కస్టమర్ లీడ్ని క్రియేట్ చేసుకునే దగ్గర నుంచి, కస్టమర్తో పిచ్చింగ్ చేసే విధానం నుంచి, కస్టమర్తో ర్యాపో మెయింటైన్ చేసే విధానం నుంచి, సబ్జెక్ట్ నాలెడ్జ్ దగ్గర నుంచి, సబ్జెక్ట్ కంటెంట్ దగ్గర నుంచి, అంటే ఏదైతే ప్రోడక్ట్ గురించి ఏదైతే ఎట్లా అయితే ఉంటుందో ఆ ప్రోడక్ట్ గురించి కస్టమర్కి చెప్పే విధానాన్ని గురించి ప్రతి ఒక్క పాయింట్ మాకు కళ్ళకు కట్టినట్టుగా మాకు మైండ్లో నిలిచిపోయే విధంగా సార్ చెప్పడం జరిగింది. నేను ఎక్కడా కూడా అసలు కొత్త కొత్త వినని పదాలు కూడా ఇందులో విని తెలుసుకొని నేర్చుకున్నాను. నాకు ఇంతవరకు ఇంతకుముందు తెలియని విషయాలు చాలా విషయాలు నేను నేర్చుకోవడం జరిగింది. ఇంకొకటండి, మనము సేల్స్ క్లోజింగ్ మా సేల్స్ విషయానికే వచ్చాము, సేల్స్ మాత్రమే క్లోజింగ్ చేసుకున్న దాని సబ్జెక్ట్ మాత్రమే అన్నట్టుగా కాదు. ఒక హ్యూమన్ ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎదుటి వారితో ఎలా ప్రవర్తించాలి, ఎలాంటి గౌరవ మర్యాదలతో మనం నడుచుకోవాలి, ఎలా మన షేక్ హ్యాండ్ ఇచ్చే విధానం దగ్గర నుంచి ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, మన ర్యాపో ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ప్రతి ఒక్క విషయం అనేది సార్ దగ్గర నుంచి చాలా అంటే చాలా క్లియర్గా చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. ఈ జర్నీలో my dear friends, నేనైతే ఓపెన్ హార్ట్గా చెప్తున్నాను. నేను అనుభవించిన దీని ప్రకారం చెప్తున్నాను. ఈ 13 డేస్ జర్నీ అయిపోయిన తర్వాత లిటరల్లీ నా కళ్ళమ్మడి నీళ్ళు వచ్చినాయి. ఏంటి అంటే ప్రతిరోజు 8:15 అవ్వంగానే మేము క్లాస్లో జాయిన్ అవ్వడము, అన్నీ పంచుకోవడము, సార్తో మాట్లాడడం. సార్ కూడా అసలు ఎక్కడా కూడా ఎంత ఫ్రెండ్లీ నేచర్ అంటే అంత ఫ్రెండ్లీ నేచరు. సబ్జెక్ట్ అయితే ఎంత ఇంపార్టెంట్గా నేర్పుతున్నారో, మమ్మల్ని ఎంగేజ్ చేసే విషయంలో, మమ్మల్ని ఎంటర్టైన్ చేసే విషయంలో ఎక్కడా కూడా రాజీ పడలేదు. అంత ఇదిగా మాకు నేర్పించడం జరిగింది. My dear friends, నేనైతే ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఇలాంటి అవకాశం ఇంత మనము ఈ జర్నీకి పే చేసిన అమౌంట్ ఏదైతే ఉందో చాలా అంటే చాలా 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 తక్కువ అండి. Compare to other బయట ఏదైతే ఉందో వాటికంటే కూడా చాలా తక్కువ, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మనం తీసుకుంటాం ఇందులో. My dear friends, నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఇందులో జాయిన్ అయితే కనుక డెఫినెట్లీ ఆయన చెప్పిన ప్రతి మాట పాటించగలిగితే కనుక Sales With Sudheer అనే మాటకి అక్షరాల నిజంగా అదే మనం నాలెడ్జ్ అనేది తీసుకుంటాము. అది కనుక మనం ఫాలో అవ్వగలిగితే కనుక మన బిజినెస్ రంగంలో మనం ఎక్కడో నిలబడతాము, ఎంతో గొప్ప స్థాయిలోకి విత్ ఇన్ షార్ట్ టైంలో మనం చేరుకుంటాం. ఇది మాత్రం కన్ఫామ్గా నేను చెప్పగలను. కంపల్సరీ సార్ చెప్పిన ఈచ్ అండ్ ఎవ్రీ మనం ఫాలో అవ్వగలిగితే the best అనేది మనం తీసుకోగలుగుతాం, బెస్ట్ అనేది మనము సాధించగలుగుతాం. సో ప్రతి ఒక్కళ్ళకి ఇది చాలా అవసరము. నాకు చేతనైనంత వరకు నేను నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ, నా బిజినెస్ సర్కిల్లో కానీ, నా వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ నేను చెప్పడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, కంపల్సరీ ఇది చాలా యూస్ఫుల్ సెషన్, ఇది అందరూ తెలుసుకోవాల్సింది. ఎక్స్ట్రాడినరీ అని చెప్పచ్చు. Thanks చెప్పడం అనేది చాలా చిన్న మాట అవుతుంది ఇక్కడ. బట్ ఎనీవేస్ సార్కి మాత్రం ఎప్పటికీ కృతజ్ఞతలు. ఇన్ కేస్ ఫ్యూచర్లో నాకు ఎలాంటి డౌట్స్ వచ్చినా ఎప్పుడు కూడా సార్ కాంటాక్ట్లో ఉండొచ్చు అని చెప్పారు. అంతేకాకుండా ఒక అడిషనల్ మాకు బోనస్ ఇవ్వడం కూడా జరిగింది. టీటీటీడబ్ల్యూఎస్లో ట్రైన్ the trainer వర్క్షాప్లో జరుగుతున్న క్లాసెస్ కూడా మమ్మల్ని అటెండ్ అవ్వచ్చు అని కూడా చెప్పారు. అంతేకాకుండా next batch, next batch, next batch ఆ బ్యాచ్లో కూడా క్లాసెస్ వినడానికి అవకాశం కూడా ఇచ్చారు. ఇంత మంచి అద్భుతమైన ఆపర్చునిటీ ఎవ్వరు మిస్ చేసుకోకూడదని నేను కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.